హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు కమ్మటి పూరీ కర్రీ రెసిపీని హోటల్ స్టైల్లో పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేస్తారో చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ తింటుంటే మీరు హోటల్లో తిన్న ఫీలింగే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ కర్రీ చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందని చాలామంది అంటుంటే విన్నాను. అలా గట్టిగా అయిపోకుండా చల్లారిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉండేటట్టు ఎలా చేయాలో టిప్స్తో సహా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్లో ఒక 2 పొటాటోస్ను కట్ చేసుకుని వేసుకుని half glass water, half tablespoon salt add చేసుకుని 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మెత్తగా ఉడికిపోయింది పొటాటో. ఈ పొటాటోస్ని ఇప్పుడు స్మాషర్స్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పొటాటోస్ను ఇలా స్మాష్ చేసుకున్నామంటే మనకు పూరీ కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా స్మాష్ చేసుకున్న పొటాటోస్ను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా పొడవుగా ఉండేటట్టు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 7 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఈ కర్రీలోకి ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేస్తాము, చిల్లీ పౌడర్ అనేది యూజ్ చేయము. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయను మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు, కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా పండిన టమాటో ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని half tablespoon salt, half tablespoon పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటో అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమాటో అంతా కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పొటాటో ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా శనగపిండి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చూడండి, పొటాటో అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ శనగపిండి అంతా కూడా పొటాటోస్లో బాగా మిక్స్ అయ్యేలాగా కనీసం ఒక నిమిషం పాటు ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ శనగపిండి యాడ్ చేసిన తర్వాత ఇలా ప్రాపర్గా మిక్స్ చేసి ప్రాపర్గా కుక్ చేయకపోతే ఉండలు ఉండలుగా ఉంటుంది. సో బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. మన కర్రీ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు. మరీ గట్టిగా ఉంది అంటే మీకు చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటరిష్గా ఉందంటే మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకొని వేడివేడి పూరీలేకి కర్రీ వేసుకొని తిన్నామంటే హోటల్లో తిన్న ఫీలింగే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీకు చల్లారిన తర్వాత కూడా ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. మరెన్నో సింపుల్ tasty recipes కోసం మన Illu vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.